హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటూ జీవితం గురించి కొన్ని ఒక ఐదు విషయాలు అయితే షేర్ చేసుకుంటానండి. అందరికీ తెలిసినవే, బట్ ఎవరం పట్టించుకోము. అవునో కాదో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోలో ఒక స్పెషల్ అయితే ఉందండి. లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే అసలు హైప్ అయిన ఆప్షన్ వస్తే ఒక హైప్ అయితే ఇవ్వండి.
బాక్స్
మీరు ఇచ్చే ఒక లైక్, హైప్ వల్ల నా వీడియో అనేది ఇంకా వేరే వాళ్ళకి వెళుతుందండి, నాకు చాలా యూజ్ అవుతుంది. సో వీడియోకి అయితే వెళ్దాము. ఇంకా మార్నింగ్ లేవగానే బాబునైతే ఉయ్యాల్లో అయితే బయట అయితే వేస్తున్నానండి. బాబు ఇంకా నిద్ర అయితే లేవలేదు. ఇంకా వాడు లేచేసరికి ఉయ్యాల రెడీ చేసి ఉంటే కొంచెం ఎండకి ఫ్రీగా ఉండ అంటే కొంచెం చలి అనేది తగ్గుద్ది అనేసి ఇంకా ఎండకేద్దామని ఉయ్యాలైతే రెడీ చేస్తున్నానండి. మన లైఫ్లో మనం ఏదైనా చేయాలి లేదా సక్సెస్ అవ్వాలి అనుకుంటే మనం ఫస్ట్ ఏం చేస్తాము? బలంగా కోరుకుంటాము. కానీ బలంగా కోరుకున్నంత మాత్రాన కోరుకున్నది అవ్వదు.
కోరుకు.
సినిమాల్లో అంటారు కదా, గట్టిగా అనుకుంటే అవ్వద్దని. గట్టిగా అనుకుంటే అవ్వదండి. మనం ఏదైనా సరే క్రమంగా కష్టపడి దానికోసం టైం స్పెండ్ చేసి క్రమంగా కష్టపడితేనే మనం దాటి అయితే వస్తుంది. అది సక్సెస్ అయినా ఇంకేదైనా కానీ బలంగా కోరుకుంటే అవ్వదు. కోరుకున్న దానికోసం కష్టపడితే సక్సెస్ అనేది వస్తుంది. ఇంకా ఇక్కడైతే నేను ఫస్ట్ మార్నింగ్ వాటర్ తాగేసి ఇంకా పాలైతే కాగబెట్టుకుంటున్నానండి నా కోసం, పెద్ద బాబు కోసం. ఇంకా పాలైతే కాగాయి. ఇంక వాడేమో ఇంకా పొరకతోనైతే ఆడుకుంటుండు. ఇంకా పొరక పక్కకేసి ఇంకా ఇద్దరం ఇంకా అలాగే చిన్న బాబుని కూడా ఉయ్యాలో అయితే వేసానండి. ఇంకా లేచాడు. ఇక ఉయ్యాల ఊపుకుంటూ నేను అలాగే పెద్ద బాబు కూడా పాలైతే తాగుతున్నాము. లైఫ్ గురించి ఒక ఐదు పాయింట్లు అయితే నిజాలు మాట్లాడుకుందాం అనుకున్నాం కదా. ఫస్ట్ పాయింట్ వచ్చేసి చెప్పాను కదండి. ఇప్పుడు సెకండ్ పాయింట్, మ్యాక్సిమం వందలో తొంభై మంది అన్నా ఎనభై మంది అన్నా సరే ఇదైతే ఫేస్ చేసి దాని గురించి తెలిసే ఉంటుంది. అదేనండి, మన శక్తిని మించి అప్పు అయితే అస్సలు చేయవద్దు. మన శక్తిని మించి అప్పు చేస్తే వయసుకు మించి భారం అయితే పడుతుంది. ఉన్న దాంట్లో సర్దుకుపోవడం బెటర్ అండి. అసలు మన శక్తికి మించిన అప్పు అయితే అస్సలు చేయవద్దు. కష్టపడి రూపాయి తెచ్చుకొని కారంతో తిన్నా పర్లేదు, కానీ మనకు మించిన అప్పు అయితే అస్సలు చేయవద్దు. థర్డ్ వన్ వచ్చేసి మనం ఏదైనా చేయాలనుకుంటే స్టార్టింగ్ అలాగే ఫినిషింగ్ కూడా ఉంటుంది కదా. అదేనండి, మొదలు పెట్టడానికి ముగించడానికి మధ్యలో చాలా భరించాలి, అలాగే తెగించాల్సినవి చాలానే ఉంటాయి. ఎన్నో భరించాల్సి వస్తుంది. అది నష్టాలు ఏదైనా సరే, కష్టం ఏదైనా సరే, ప్రతి ఒక్కటి, అది నెగిటివిటీ అయినా లేదా పాజిటివిటీ అయినా ఏదైనా సరే అన్నీ భరిస్తేనే మనం మొదలుపెట్టింది ముగిసేలోపు మనకి సక్సెస్ అనేది వస్తుంది. అన్నిటికీ తట్టుకొని ఉంటేనే. అంతేకాని ఇంకా కష్టం అవుతుంది లేదా నెగిటివిటీ ఉందని ఏదో ఒకసారి సాకు చెప్పి మాత్రం మధ్యలో ఆగితే ఆ ముగింపుకి అనేది సక్సెస్ అయితే అస్సలు ఉండదు. అందరికీ తెలిసినవే కానీ ఎవరం సరిగా పట్టించుకోము. అవునో కాదో కామెంట్ అయితే చేయండి. స్పెషల్గా నాకు తెలిసినవని ఏం కాదు, ప్రతి ఒక్కరికి తెలిసినవే కానీ అంతగా కేర్ అయితే చేయరు. అవే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫోర్త్ పాయింట్ అండి, అసలు ఇది మాత్రం లైఫ్లో ప్రతి ఒక్కరికి రావాల్సిందే అండి. లైఫ్ అంటేనే జననము అలాగే మరణము కదా. ఫర్ ఎగ్జాంపుల్ మన కన్నునే తీసుకోవాలి కదండి. జననం అంటే కళ్ళు తెరవడము, అలాగే మరణం అంటే కళ్ళు ముయ్యడము. ఆ మూసే గ్యాప్ కన్ను రెప్పనే మన లైఫ్ అన్నమాట. కన్నురెప్ప మూసే టైము ఆ లైఫ్ ఆ కొద్ది టైమే ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఇంకా లైఫ్ అంటే చాలా షార్ట్, కనురెప్ప మూసే టైమే మన లైఫ్ అన్నమాట. ఆ లైఫ్ షార్ట్ లైఫ్ని మనమైతే వేస్ట్ చేసుకోవద్దండి. బద్ధకము అలాగే సోమరితనంతో అస్సలు టైంని అయితే వేస్ట్ చేసుకోవద్దు. టైంని మనం యూస్ చేసుకొని సక్సెస్ అయితే అవ్వాలి. మరిపోతుగా అలాగే బద్ధకంగా ఉంటే టైం అనేది అయిపోతుంది, అలాగే లైఫ్ అనేది కూడా అయిపోతుంది. లైఫ్ టైం అనేది ఒకటేనండి. లైఫ్ ఆగదు, అలాగే టైం అనేది ఆగదు, నడుస్తూనే ఉంటుంది. పుట్టుక మరణం మధ్యలో ఉండేదే మన టైము. సో లైఫ్ అనేది చాలా షార్ట్గా ఉంటుందండి. ఏదైనా మనం యూస్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. అవునో కాదో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇంకా వీడియోలోకి వస్తే ఇంకా నేను బాబు ఇద్దరం పాలు తాగడం అయిపోగానే బెడ్షీట్స్ అయితే మడత పెట్టానండి. మార్నింగ్ లేవగానే బెడ్షీట్స్ అయితే మడత పెట్టలేదు, ఇంకా లేట్ అవుతుందనేసి ఇంకా పాలైతే తాగి ఇంకా తర్వాత బెడ్షీట్స్ అయితే మడత పెట్టానండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఉప్మా చేసుకొని తినేసి ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసాను. ఉతుకుతూ ఉంటే ఇంకా ఇవతల పని చేసుకోవచ్చు అనేసి. ఇంకా అప్పటికే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అవ్వొస్తుంది. ఇంకా బాబుకి అయితే చిన్న బాబుకి స్నానం పోయాలి కాబట్టి కట్టెల పొయ్యి మీద అయితే మంట అయితే పెడుతున్నానండి నీళ్ళు పెట్టడానికి. గ్యాస్ పై నీళ్ళైతే పెట్టొద్దని చెప్తారు కదా, ఇంకా గ్యాస్ పై నీళ్ళైతే పిల్లలకి మంచిది కాదనేసి కట్టెల పొయ్యి మీదనే పెడతారండి ఇక్కడ. ఇంకా నేనైతే కట్టెలు అయితే మంట పెడుతున్నాను. అప్పట్లో కిరసనాయిలు పోసి అయితే మంట పెట్టేవాళ్ళు కదా, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే కవర్లతో అయితే చేస్తున్నాను. ఇంకా కిరసనాయిలు అయితే దొరకట్లేదుగా, కవర్లతో కూడా ఈజీగా మంట అయితే పెట్టొచ్చండి కట్టెల పొయ్యి. మీరు ఎవరైనా కవర్లతో పెడతారా కామెంట్ అయితే చేయండి. ఇంకా నీళ్ళైతే పెట్టేశానండి. నీళ్ళైతే రెడ్గా ఉన్నాయి కదా, అవి వచ్చేసి సోమిడి పోవడానికి అని చెప్తారు. పిల్లలకి సోమిడి తగిలితే అది పోవడానికి నీళ్ళల్లో వేసి కాగబెట్టి స్నానం అయితే చేపిస్తారండి. సోమిడి అంటే ఇట్నే మ్యాచ్డ్ అయినప్పుడు ప్రెగ్నెన్సీలో పోతే ప్రెగ్నెన్సీ టైంలో ఆ ఫంక్షన్స్కి వెళ్తే సోమిడి తాకుద్దని అంటారు. అవునో కాదో మీ సైడ్ ఉంటుందో కూడా చెప్పండి. ఇంకా నేనైతే పైకి అయితే వచ్చానండి. ఆకుకూరలు పైన అయితే పెట్టాము. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా పాలకూర అయితే ఎంత ఫ్రెష్గా ఉందో ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఇదే నేను ఈ వీడియోలో మీకు ఒక స్పెషల్ అని ఉంటుందని చెప్పాను కదా, ఇదేనండి. నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి యాభై రకాలు అయితే వచ్చాయండి సీడ్స్ అనేవి, కూరగాయలవి. ఇంకా ఇదైతే ఒక రకము. ఇది వచ్చేసి సోయా దిల్ అంటండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. మెయిన్గా ఫీడింగ్ మదర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందంట, పాలు కూడా చాలా బాగా పడతాయని అన్నారు. ఇంకా వాషింగ్ మిషన్ కోసం బట్టలు ఉతకడానికి లిక్విడ్ అయితే తెచ్చాం కదా, ఆ బాక్స్లను అయితే కట్ చేసి అందులో అయితే పోసానండి. టూ రూపీస్ అంటే ఒక ప్యాకెట్కి టూ రూపీస్ అయితే పడింది. యాభై రకాలు వచ్చాయి కదా, ఇది కూడా ఒక రకము. యాభై రకాలకి హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డాయి. ఇంకా ఒక ప్యాకెట్కి టూ రూపీస్ పడ్డట్టు. ఇంకా ఓన్లీ ఒక డబ్బాలోదే అంత అయితే అయ్యిందండి. నాకు నా వరకే కాబట్టి ఒక డబ్బాలోదైతే సరిపోతుంది. ఇంకా ఆ రెండు డ బాక్స్లో కలిపి టూ రూపీస్ సీడ్స్ అన్నమాట. టూ రూపీస్కి ఇంకా నా వరకైతే సరిపోతుంది ఈజీగా. ఇంకా నేనైతే ఆయిల్ పోసి ఇంకా అందులో కొంచెం వెల్లుల్లి అయితే ఎక్కువగా వేసుకున్నానండి, ఫీడింగ్కి యూజ్ అవుతుంది అనేసి. ఇంకా వెల్లుల్లి కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత అందులో అయితే సాల్ట్ అయితే వేసుకున్నానండి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం సోయా దిల్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇదైతే వేసుకుంటున్నాను. ఇంక ఇది బాగా మగ్గిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటున్నాను. అంతేనండి, ఈ కర్రీ అయితే అయిపోయింది. కొంచెం ఎగ్ కర్రీ లాగైతే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరికైనా ఈ సోయా దిల్ కర్రీ తెలుసా? తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఆన్లైన్లో చూడడమే. తర్వాత ఇప్పుడు ఇంకా ఇంట్లో పెరిగిన తర్వాత మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ అయితే చేయండి. ఇంకా కర్రీ అయిన తర్వాత ఒక ఎగ్ అలాగే అన్నం అయితే సోయాదిల్తో అయితే కంప్లీట్ అయితే చేశాను లంచ్. ఇంకా ఈవినింగ్ అయితే స్నానం చేయడం అయిపోయిన తర్వాత పెద్ద బాబుకి కూడా స్నానం చేయించేసి ఇంకా చిన్న బాబుని పడుకోబెట్టేసి బట్టలు తీసేసి అవైతే మడత పెడుతున్నానండి. ఇంతే ఈవినింగ్ వ్లాగ్ అయితే అయిపోయిందండి సింపుల్గా. ఇంకా బట్టలన్నీ తీసేసి మడత పెట్టేసి, అలాగే ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నేను మీతో షేర్ చేసుకున్న వాటిల్లో మీరు నాతో ఏమైనా షేర్ చేసుకోవాలంటే కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching. Bye.